Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో మండల పరిషత్ సముదాయంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న పార్కు పనులు మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవీరాజు, కమిషనర్ అన్వేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేములవాడ పట్టణం అభివృద్ధి దిశగా ముందుకు వెళుతుందని, అభివృద్ధిలో భాగంగా పట్టణంలో ట్యాంక్ బండ్ నిర్మాణం, పార్కులు ఏర్పాటు చేసుకుంటున్నామన్నారు. వారంలోగా పార్కు పనులు పూర్తవుతాయని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారితో ప్రారంభోత్సవం చేయిస్తామన్నారు. కౌన్సిలర్ల సహకారంతో, పట్టణ ప్రజల సహకారంతో పట్టణం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ మహేష్ తదితరులు ఉన్నారు.
ఆహా! శంకు గాలి
వీడియో ఆఫీస్ ప్రా- ప్రాంగణంలో ఉన్న మున్సిపల్ పార్క్ని మన గౌరవ చైర్పర్సన్ గారు మరియు గౌరవ కౌన్సిలర్లు పర్యవేక్షించ వర్క్ పర్యవేక్షించడం జరిగింది. దీన్ని మనం వీటీడీఏ ద్వారా వీటీడీఏ ద్వారా రెండు కోట్లతో మనం మున్సిపాలిటీ ఎగ్జిక్యూట్ చేస్తుంది. దీన్ని ఆ, పనులు కూడా మనకి ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ స్టార్ట్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. అది ఈ మంత్ ఎండ్ కల్లా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. తొందరలో ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక పార్క్, ఈ ఏరియా ప్రజలకు ఒక పార్క్ అనేది అందుబాటులోకి వచ్చి పిల్ల పిల్లలతో ఆ, సాయంత్రం పూట ఆహ్లాదకరంగా, ఉమ్, ఉత్సాహంగా ఆనందపరచ ఆనందంగా ఆనందంగా ఉండడానికి పార్క్ ఎంతో.
ఈరోజు వేములవాడ పట్టణంలో మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్కి సంబంధించినటువంటి పార్క్ ఎంపీడీఓ ఆఫీస్లో మరి ఈ పార్కును గౌరవ కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్స్ అందరం కలిసి కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. దాదాపు ఇది తొంభై శాతం వరకు పనులు పూర్తి చేసుకోవడం జరిగింది. త్వరలో ఇది ప్రజలకు అందుబాటులోకి, ఇక్కడ ఉండే ప్రజలకు కావచ్చు, ఇక్కడ ఉండే భక్తులకు, ఇక్కడ నుంచి వాకర్స్ కూడా త్వరలోనే అందుబాటులోకి రావడం జరుగుతుంది. మరి దీనికోసం దాదాపు రెండు కోట్ల నిధులు వీటీడీఏ ఫండ్ నుంచి కేటాయించుకొని మా మున్సిపల్ పర్యవేక్షణలో ఇది పనులు జరగడం జరుగుతుంది. మరి పట్టణంలో దాదాపు పార్కులకు సంబంధించినటువంటి, అంటే ఇదివరకే మనము వేములవాడ పట్టణంలో ఉండే మూలవాగు పక్కకి కరకట్ట ప్రాంతంలో కూడా ఒక పార్కు నిర్మాణం చేసుకోవడం, మరి ఇక్కడ ఈ పార్కు కోసం కూడా గతంలో మేము చాలాసార్లు మేము నేను కావచ్చు, గౌరవ కౌన్సిలర్స్ కావచ్చు, అప్పుడున్నటువంటి పాత పోయిన ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి అధికారులు కావచ్చు, అప్పుడున్నటువంటి ప్రజా నాయకులు, అప్పుడున్నటువంటి మన బదిలీపై వెళ్ళినటువంటి మన అనురాగ్ జయంతి గారు, గౌరవ కలెక్టర్ గారు, వారి దృష్టికి పలుమార్లు కూడా మా వేములవాడ పట్టణంలో ఒక మంచి పార్కు కావాలని, ఎక్కడైనా ప్లేస్ ఉంటే మేము మీ ఎంఆర్ఓ ద్వారా కావచ్చు, మీ ద్వారా కావచ్చు, ఒక ప్లేస్ను కేటాయించుకొని మరి చూ చూపెట్టాలని చాలాసార్లు కూడా విన్నవించుకోవడం జరిగింది. మరి త్వరలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ను గుర్తించి మరి అక్కడ అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు అనురాగ్ జయంతి గారు మరి రెండు కోట్లతోటి కూడా వీటీడీఏ ఫండ్ నుంచి తీసుకొచ్చి మరి ఈ విధంగా ప్రజలందరూ కూడా అందుబాటులోకి తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఇక్కడ దాదాపు మరి ఈ ఈ పనులు కూడా చాలా వరకు పూర్తి అయినాయి. ఎప్పటికప్పుడు కూడా మా మున్సిపల్ అధికారులు మేము కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. మరి అదేవిధంగా జంక్షన్స్ కూడా పట్టణంలో ఒక ఆహ్లాదమైన వాతావరణం తీసుకురావడానికి ఇక్కడ మరి నందికామ దగ్గర ఒక జంక్షన్ కావచ్చు, మరి మన శాతర్షపల్లి రోడ్డుకు ఒక జంక్షన్ కావచ్చు, ఈ విధంగా ఈ విధంగా పార్కులు కావచ్చు, చాలా వరకు కూడా VEMULAWADA పట్టణం గతంలో కంటే ఇప్పటి వరకు చాలా అభివృద్ధి బాటలో నడవడం జరుగుతుంది. అదేవిధంగా కరకట్ట మన టెంపుల్లో కట్ట మీద కూడా దాదాపు పది కోట్ల నిధులతోటి, అది కూడా వీటీడీఏ ఫండ్ నుండి పది కోట్ల నిధులతోటి కూడా అది కూడా పార్కు కూడా మరి నిర్మాణంలో ఉన్నది. ఈ విధంగా ప్రజలకు సౌకర్యార్థం, ప్రజలకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఈ విధంగా ఉండాలని చెప్పేసి మేము ఎప్పటికప్పుడు అందుబాటులోకి ప్రజలకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా త్వరలోనే ప్రజలు కూడా దాదాపు ఒక ఈ మంత్ ఎండింగ్ లోపలనే ప్రజలందరూ కూడా అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఈ విధంగా పట్టణ అభివృద్ధి అయినా సరే, పట్టణ ఒక సుందరీకరణ వాతావరణం తీసుకురావడం కోసం, ఒక ఆహ్లాదమైన వాతావరణం కోసం ఈ విధంగా సమపాలలు కూడా అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. గౌరవ అధికారులు, గౌరవ పాలకవర్గం, మేము అందరూ కూడా కలిసికట్టుగా VEMULAWADA పట్టణాన్ని అభివృద్ధి బాటలో ముందంజలో ఉండడానికి మేము అందరం కూడా శాయశక్తులా కృషి చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గౌరవ కౌన్సిలర్స్కి అందరూ కూడా, అధికారులకు అందరికీ ధన్యవాదాలు.